ఫోటో తీసి ఈడికి రా,
హలో ఫ్రెండ్స్, హాయ్. మొత్తానికైతే కొంచెం వేడి వేడిగా ఉంది. మొత్తానికైతే లగేజ్ అయితే మేము కిందికి దింపేశాము.
బయటికి తీసి
మొత్తం అయితే చూడండి, మా ఫ్యామిలీతో అయితే అదే బండిలో వచ్చేసాము. అంటే మాది వేరేదిగా, కొంచెం సైలెంట్గా ఉండండి శ్రీవారు, నేను వాయిస్ చెప్తున్నాను. మా పోరగాళ్ళు అయితే శ్రీవారు, ఈ శ్రీవారులు ఉంటారు, మనల్ని అర్థం చేసుకునే వాళ్ళే ఉండరు.
బెడ్ మీద.
నేను ఇక్కడ వాయిస్ మెసేజ్ చెప్తుంటే ఆయన చూడండి మా ఆయన్ని, నేను ఎవరిదండి కష్టపడేది. మొత్తానికైతే సో అయ్యో మర్చిపోయినా. ఇక మేము తిరుపతికి వచ్చామండి. ఇక తిరుపతికి వచ్చి కిందికి అంటే కింద ఉన్నాము, మేము ల్యాండ్ అయ్యాము. ల్యాండ్ అయినప్పుడేమో చూడండి, మా అక్క మా అక్క మా మమ్మీ, నేను, ఇది నేనే పింక్ కలర్ బ్యాగ్ వేసుకుంది అయితే ఇది నేనే. ఇక మొత్తానికైతే కొండలు చూడండి, వావ్ వెరీ నైస్. మా బ్యాగులు, లగేజ్ బ్యాగును అంటే బట్టలేనండి, తిన్ని తిన్నిక లేదు. మా పోరగాళ్ళు అయితే సందడి సందడి చేస్తుండు, సందడే సందడి అనుకుంటా. బండిని ఇక్కడ నుండి అక్కడ.